మన శరీరానికి అవసరమైన పోషకాల జాబితాలో ఉండే సెలీనియం గురించి చాలా మందికి తెలియదు. కానీ ఈ సూక్ష్మ ఖనిజ లవణం మన ఆరోగ్యానికి అత్యంత కీలకమని, ముఖ్యంగా గుండె ఆరోగ్య పరిరక్షణలో దీని పాత్ర ఎంతో ఉందని తాజా అధ్యయనాలు చెబుతున్నాయి. సరైన పరిమాణంలో తీసుకుంటే గుండెకు మేలు చేసే సెలీనియం అదే మోతాదు మించితే మాత్రం హానికరమని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. ఇటీవల సైంటిఫిక్ రిపోర్ట్స్ అనే ప్రముఖ జర్నల్లో ప్రచురితమైన ఓ అధ్యయనం సెలీనియం వినియోగానికి గుండె జబ్బుల ముప్పుకు మధ్య ఉన్న సంబంధాన్ని విశ్లేషించింది. National health and nutrition examination survey డేటాను ఉపయోగించి జరిపిన ఈ పరిశోధనలో శరీరానికి అవసరమైనంత మేర సెలీనియం తీసుకోవడం వల్ల గుండెపోటు వంటి హృదయ సంబంధిత సమస్యల ప్రమాదాన్ని తగ్గించవచ్చని తేలింది. అయితే అవసరానికి మించి సెలీనియం తీసుకోవడం వల్ల ఈ ప్రయోజనాలు తారుమారయ్యే అవకాశం ఉందని కూడా పరిశోధకులు హెచ్చరించారు. సెలీనియం ఒక శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. శరీరంలో ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడంలో ఇది సహాయపడుతుంది. జీవక్రియలు సక్రమంగా జరగడానికి, థైరాయిడ్ గ్రంథి పనితీరు మెరుగుపడడానికి కూడా సెలీనియం అవసరం.